అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టుల కేసులో ప్రముఖ director ram gopal varma కోసం ఏపీ పోలీసులు గాలిస్తున్నారు. ఆయన ఆచూకీ కోసం కొన్ని రోజులుగా వెతుకుతున్నారు. అయితే వర్మ మాత్రం రోజుకో వీడియో విడుదల చేస్తున్నారు. తాను ఎవరికీ భయపడనని, న్యాయపరంగా ఎదుర్కొంటానని చెబుతున్నారు. ఈ క్రమంలో వర్మ మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసులన్నీ క్వాష్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. తాను ఎక్స్ లో పెట్టిన పోస్టుపై అనేక కేసులు నమోదు చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. చట్టవిరుద్ధంగా ఒక విషయంపై ఇన్ని కేసులు పెడుతున్నారని ఆర్జీవీ పిటిషన్లో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు చేయడం చట్టవిరుద్ధమన్నారు. ఇకపై ఈ పోస్టులపై కేసులు నమోదు చేయకుండా ఆదేశించాలని పిటిషన్లో కోరారు. అలాగే ఇప్పటి వరకు తనపై నమోదైన కేసులు క్వాష్ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై హైకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టుల కేసులో ప్రముఖ director ram gopal varma కోసం ఏపీ పోలీసులు గాలిస్తున్నారు. ఆయన ఆచూకీ కోసం కొన్ని రోజులుగా వెతుకుతున్నారు. అయితే వర్మ మాత్రం రోజుకో వీడియో విడుదల చేస్తున్నారు. తానెవరికీ భయపడనని, న్యాయపరంగా ఎదుర్కొంటానని చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో వర్మ మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసులన్నీ క్వాష్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. తాను ఎక్స్ లో పెట్టిన పోస్టుపై అనేక కేసులు నమోదు చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ఇక చట్టవిరుద్ధంగా ఒక విషయంపై ఇన్ని కేసులు పెడుతున్నారని ఆర్జీవీ పిటిషన్లో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు చేయడం చట్టవిరుద్ధమన్నారు. ఇకపై ఈ పోస్టులపై కేసులు నమోదు చేయకుండా ఆదేశించాలని పిటిషన్లో కోరారు. అలాగే ఇప్పటి వరకు తనపై నమోదైన కేసులు క్వాష్ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై హైకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు పవన్ లైన్ లైవ్ లో ఉన్నారు. పవన్ పవన్ చెప్పండి.
Director Ram Gopal director Ram Gopal Varma కోసము పోలీసులు పూర్తిగా గాలింపు చర్యలు కూడా చేపట్టారు. ఏపీ పోలీసులు ఇటు తెలంగాణతో పాటు కోయంబత్తూరులో కూడా పోలీ ఆర్జీవీ ఆచూకీ కోసం సంబంధించిన విషయంలో ఇప్పటికే నాలుగు ప్రత్యేక టీంలు కూడా గాలింపు చర్యలు కూడా చేపట్టాయి. అయితే ఇందులో చూస్తే మాత్రము C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ సంబంధించిన పోస్టులను తన ఎక్స్లో పెట్టారు. అయితే ఇదంతా కూడా సంవత్సరం క్రితము తాను పోస్టులు పెట్టారు. దానిపైన ఇప్పుడు కేసులు ఎలా నమోదు చేశారు? అయితే వారి మనోభావాలు దెబ్బతింటే వారి కేసులు పెట్టాలి, కానీ ఎవరో ఇతర వ్యక్తులు వారి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఇప్పటికే తన పైన పలు జిల్లాల్లో కూడా కేసులు నమోదు చేశారని చెప్పి కూడా రామోజీ దీనికి సంబంధించి ram gopal varma ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఒక ram gopal varma సంబంధించిన దాంట్లో వీడియోలో చాలా కీలకమైన అంశాలను కూడా తాను ప్రస్తావించారు. ఎందుకంటే నేను పోలీసుల విచారణకు సహకరిస్తాను, తాను ఎక్కడ కూడా పారిపోలేను, అంతేకాదు తాను భయపడను కూడా చాలా ఖచ్చితంగా ఈ యొక్క వీడియోలో తాను మాట్లాడుతూ చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే న్యాయపరంగా హైకోర్టులో కూడా దీనిపైన క్వాష్ పిటిషన్ కావచ్చు, ముందస్తు బెయిల్ కూడా హైకోర్టులో వేశాము, దానికి సంబంధించి కూడా విచారణ కొనసాగుతుంది. తాజాగా మరో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఇప్పటికే ఈ పోస్టుల పైన మూడు కేసులు నమోదయ్యాయి. ఇంకా అన్ని జిల్లాల్లో కూడా కేసులు నమోదు చేసే విధంగా కూడా ట్రై చేస్తున్నారు. కాబట్టి దీనికి చట్టవిరుద్ధం కాబట్టి ఇంకో కేసులు నమోదు కాకుండా ఉండేలా హైకోర్టు కూడా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా మరోసారి ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. దానిపైన ఈరోజు విచారణ కొనసాగుతుంది. విచారణ దాని తర్వాత హైకోర్టులో ఇలాంటి కీలకమైన అంశాలు ప్రస్తావిస్తారని మాత్రము వేచి చూడాల్సి ఉంది. అయితే తాను ఒక సినిమాకు సంబంధించిన షూటింగ్లో ఉన్నాను, చాలా బిజీగా ఉన్నానని చెప్పి కూడా పోలీసులకు రిప్లై ఇచ్చిన, కానీ పోలీసులు తన ఇంటి వద్దకు వచ్చారు. తను ఆ పోలీసులకు తను సహకరిస్తారని చెప్పి కూడా చాలా క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా కాబట్టి దీనికి సంబంధించి పోలీసులే తనను పట్టుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే సంవత్సరం క్రితము పోస్ట్ చేసిన వీడియో మాత్రము ఇప్పటికే తాజాగా కేసు నమోదు చేసి వారం లోపలే కేసును సంబంధించి తను అరెస్ట్ చేసే విధంగా కూడా పోలీసులు ప్రయత్నిస్తారని చెప్పి కూడా ram gopal varma కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తాము. కానీ ఏపీ పోలీసులు మాత్రం ram gopal varma పట్టుకోవడానికి మొత్తానికి చూస్తే ఇటు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కోయంబత్తూరు, ఇతర రాష్ట్రాలు ఎక్కడున్నారో దానికి సంబంధించి కూడా అతని ఆచూకీ కోసం కూడా గాలింపు చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే కోర్టుకు సంబంధించి ముందస్తు బెయిల్ ఇస్తుందా లేకపోతే ఇప్పటికే ఒక కేసులు కొట్టేయాలని చెప్పి కూడా క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిపైన ఇలాంటి దీనికి సంబంధించి తీర్పు వస్తుందా మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రైట్ పవన్, అయితే మనం ఇంకొక విధంగా ఆలోచిద్దాము. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఒక సభలో డైరెక్ట్ గా చెప్పారు ఏమని, కక్షపూరిత రాజకీయాలు మేం చెయ్యము వైసీపీ గవర్నమెంట్ లాగాని డైరెక్ట్ గా చెప్పారు. అయితే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి శ్రీరెడ్డి కావచ్చు, మొన్న భారతి పిఏ కావచ్చు, వర్రా కావచ్చు, ఇంకా ఇప్పుడు ram gopal varma కావచ్చు, వరుసగా వీళ్ళందరి మీద కేసులు బనాయిస్తున్నారు కదా. దీన్ని ఏ కోణంలో చూడవచ్చు? అంటే టీడీపీ గవర్నమెంట్ చెప్పింది ఒకటి చేస్తుంది ఒకటి అని అనుకోవచ్చా?
అయితే ఇందులో మాత్రము టీడీపీ గవర్నమెంట్ వచ్చిన దాని తర్వాత ఎక్కడ కూడా తాము కక్షపూరిత కేసులు నమోదు చేయ చెయ్యము అని చెప్పి చాలా హుందాతనంగా కూడా దీనికి సంబంధించి టీడీపీ ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రము కొన్ని కొన్ని చోట్ల మాత్రము ఇలా ఒక సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు యొక్క పోస్టు చేస్తే ఊరుకునేది లేదు. ఎందుకంటే దీనికి సంబంధించి తమ పరువు ప్రతిష్టను కూడా పూర్తిగా భంగం కలిగించే విధంగా కూడా పోస్టులు చేస్తున్నారు. కాబట్టి దానిపైన చర్యలు తీసుకుంటే ఇంకా రాబోయే కాలంలో కూడా ఎవరు కూడా ఒక సోషల్ మీడియాలో పోస్టులు చేయాలంటే భయపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీరిపైన కఠిన చర్యలు తీసుకుంటే ఇంకొకరు ఇలాంటి యొక్క పోస్టులు చేయరని మాత్రం ప్రధానంగా టీడీపీ గవర్నమెంట్ కూడా భావించి దీనిపైన కేసులు నమోదు చేసి దీనికి సంబంధించి పోస్టులు పెట్టారో దానికి సంబంధించిన ఆధారాలు కూడా సమర్పించాలని అడుగుతుంది. ఒకవేళ నిరాధారమైన ఆధారాలు చూపిస్తే మాత్రం అప్పుడు వీరిపైన లీగల్గా యాక్షన్ కూడా తీసుకుంటారు. అయితే అదే విధంగా కూడా టీడీపీ ప్రభుత్వం కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ram gopal varma సంబంధించి చూస్తే మాత్రం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ram gopal varmaకు సంబంధించి నోటీసులు జారీ చేసినా ఎక్కడ కూడా విచారణకు హాజరు కాలేదు, పోలీసులకు అందుబాటులో లేడు. కానీ వీడియోలు మాత్రం రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ చేసి తను పోలీసులకు భయపడను, భయపడేది లేదని చెప్పి కూడా చాలా కష్టంగా చెప్తున్నారు. కాబట్టి పోలీసులు ram gopal varmaకు సంబంధించిన విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ram gopal varma ఇంటికి వచ్చినా కూడా దీనికి సంబంధించి అతను ఎక్కడున్నాడని మాత్రం ఆచూకీ తెలియలేదు. కానీ పోస్టులు మాత్రం ఎలా రిలీజ్ చేస్తున్నారని మాత్రము ఏపీ పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. కాబట్టి అతని పైన చర్యలు తీసుకునేందుకు మాత్రము రంగం సిద్ధం చేసినట్టు చాలా ఖచ్చితంగా తెలుస్తుంది.
Right, thank you Pawan.